సో ఇప్పటివరకు మనం ఈ అఘోరి శ్రీనివాస్ నుండే మనం అన్ని తప్పులు చూసాం. అంటే అఘోరి ఎటువంటి మోసాలు చేశాడు, అఘోరి ఎటువంటి మాయ మాటలు చెప్పాడు, అఘోరి ఎటువంటి కుట్రలు కుతంత్రాలు చేశాడు, అఘోరి ఎటువంటి తప్పులు చేశాడు అని మనం ప్రతిదీ కూడా ఈ యొక్క శ్రీనివాస్ నుంచి చూసాం. బట్ ఇప్పటివరకు కూడా ఈ అఘోరి శ్రీనివాస్ అని చెప్పి వీరిద్దరి మధ్యనే చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం కూడా ఈ రోజు వరకు కూడా వీడియోలు వారిద్దరి గురించే వైరల్ అవుతున్నాయి. ఓకే, అసలు ముందుగా మనం అంటే ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించవచ్చు. ఇప్పుడు అఘోరి సైడ్ నుంచి ఇప్పటిదాకా ఆలోచించడం, ఆయన చేసింది తప్పు, అవన్నీ కూడా నిలదీసినాము, అవన్నీ బయట పెట్టినాము, ఇదంతా ఓకే. బట్ sri Varshini family నుంచి నిజంగా అంటే ఎటువంటి తప్పులు లేవా, ఎటువంటి మిస్టేక్లు లేవా, వాళ్ళు తప్పు చేయలేదా? మన అఘోరిని టార్గెట్ అంటే ఈ శ్రీవర్షిని సారీ శ్రీనివాస్నే టార్గెట్ చేశాం. అయితే ఈ అఘోరిని శ్రీనివాస్ని ఈ శ్రీవర్షినే బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది. ఓకే, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చినాక వెంటనే పంపించకుండా వారం రోజుల పాటు ఈ Sri Varshini plus Sri Varshini family members ఎందుకు పెట్టుకున్నారు? ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకపోతే ముందుగానే పంపించవచ్చు, కానీ వాళ్ళే వాంటెడ్గా పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన దగ్గర పైసలు ఉన్నాయి, రోజు కావాల్సినటువంటి నిత్యావసరాలు వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తున్నాడు కాబట్టి. ఓకే, పాయింట్ నెంబర్ 2 అది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 3 వచ్చేసి ఈ అఘోరి మనం కొన్ని విజువల్స్లో చూసినాం. వాళ్ళ అన్న మీద పడుకొని, ఎవరు విష్ణు మీద పడుకొని బొర్లడము, ఏదో చేయడం అయితే మన ఆ విజువల్స్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ అఘోరి వాళ్ళ మీద ఎక్కి, వీళ్ళ మీద ఎక్కి పొర్లుతున్నప్పుడు, వాళ్ళ మీద పడుతున్నప్పుడు, ఇటువంటి చేష్టలు చేస్తున్నప్పుడు ఆ వీడియోలు ఎవరు తీశారు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఇంకెవరో సంథింగ్ వాళ్ళ ఇంట్లో పర్సన్ తీశారు కదా. ఆ తీసిన వీడియోలు తీసింది కాక మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేశారు. మీ అవసరానికి వారిని తీసుకొచ్చారు, మీ ఇంట్లో పెట్టుకున్నారు, మీ నిత్య అవసరాలు మీ అవసరాలను తీర్చుకుంటున్నారు. ఆయన మీ మీద విచ్చలవిడిగా ఏదేదో చేస్తున్నాడు, మీ అమ్మాయిని తీసుకెళ్ళి ఏకాంతంగా పూజలు చేస్తున్నాడు, అంతా మీరే చేయించుకుంటున్నారు. మళ్ళీ దాంతోపాటు వీడియోలు తీసుకొని మళ్ళీ మీరు సోషల్ మీడియాలో పెట్టడం అసలు ఏంటో నాకు అర్థమే కావట్లేదు. మీరు నెక్స్ట్ మీ అమ్మాయికి అతనికి బాగా బాండింగ్ ఏర్పడింది, కమ్యూనికేషన్ ఎక్కువైంది, కనెక్టివిటీ ఎక్కువైపోయింది. ఆ కనెక్టివిటీ కాస్త చాలా దూరం తీసుకెళ్తే ఈ అఘోరి అనే వ్యక్తి శ్రీనివాస్ మీకు 3 కోట్ల రూపాయల చెక్కు మీకు ఇస్తే మీరు దాన్ని వెంటనే ఇచ్చేయకుండా మీరు ఎందుకు తీసుకున్నారు? 3 కోట్ల రూపాయల చెక్కు అంటే ఇదంతా పైసల కోసమే. అఘోరి నా దగ్గర విల్లాలు ఉన్నాయి, నా దగ్గర పైసలు ఉన్నాయి, నా దగ్గర సో ఉన్నాయి, ఇంత ఉంది అంత ఉందని మీకు ఆశ చూపించి ఉండొచ్చు, చెప్పి ఉండొచ్చు. దానికి మాత్రం మీరు ఆశపడారు కదా.
అస్సలు నిజంగా ఇందులో ఇంకా మెయిన్ ఈ శ్రీవర్షిని డబ్బులు కోట్ల రూపాయలు, ఈమెకు డబ్బు అంటే పిచ్చి. ఈ డబ్బులు ఎట్లాగైనా లాగాలి అఘోరి నుంచి అని చెప్పి ఎంతసేపు అఘోరితో బాండింగ్ అవ్వడం, అఘోరితోటి మమేకం అవ్వడం, అఘోరితోటి కమ్యూనికేషన్ ఎక్కువ, అఘోరితోటి ఆ కనెక్టివిటీ పెంచుకోవడం, ఇదంతా చేసింది. అక్కడి నుంచి శ్రీవర్షిని అతనితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి బాగానే ఉంది, మంచిగానే ఉన్నారు వాళ్ళు, అక్కడక్కడ తిరుగుతున్నారు, వేరే రాష్ట్రానికి వేరు, మంచిగా అన్ని దేవాలయాలు సందర్శించుకుంటున్నారు, ప్రతి చోటకు వెళ్తున్నారు, లైవ్ పెడుతున్నారు, మేము ఇక్కడ ఉన్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పేసి వీళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు మరి ఇది డ్రామానా ఏంటి అర్థం కావట్లేదు, కానీ వీళ్ళు అన్న వాళ్ళు తిరగడం. ఫైనల్గా ఆమె ఒక 10 రోజుల తర్వాత శ్రీవర్షిని వచ్చేసింది, తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక ప్రముఖ ఛానల్లో జాబ్ ఇప్పించారు, జాబ్ చేయబోతుంది యాంకర్గా అన్నారు, ఏదో హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేయించినారు. మళ్ళీ అక్కడ నుంచి ఒక బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ జంప్ అయిపోయింది అఘోరి కోసం. వీళ్ళు పంపించిరా ఆమె జంప్ అయిందా కూడా ఇప్పటికైతే ఏది క్లారిటీ లేదు, ఎంతసేపు నిజంగా క్లారిటీ లేదు. ఆమె వాంటెడ్గా పోతుందా? ఈ రోజుల్లో మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటే మనం అస్సలు నమ్మం. పోయినాయి ఆ రోజులు ఎప్పుడు ఈ మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు ఈ జనరేషన్లో చాలామంది నమ్మరు. అవి పనిచేస్తా కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా తెలియదు. ఓకే, సో మొత్తానికి శ్రీవర్షిని మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది, వేరే రాష్ట్రంకి వెళ్ళిపోయారు, కలిసిర్రు. మళ్ళీ ఒక చోట చాలామంది ఎవరు గురువులు ఉన్నారు, వాళ్ళ ఏంటి సమక్షంలోనే పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకున్న వీడియో కూడా సోషల్ మీడియాలో పెట్టారు, వైరల్ అయింది. నేను అఘోరితో ఉంటాను, అఘోరే నా జీవితం, అఘోరే నా సర్వస్వం, గత జన్మలో మేము ప్రేమికులం, మళ్ళీ ఇప్పుడు కలిసాం, పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని ఎవరు విడదీయలేరు, మమ్మల్ని ఎవరు విడగొట్టలేరు, ఇంకా మా జోలికి రావద్దు, మా వార్తకు రావద్దు అని చెప్పి మీరు సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా వీడియోలు పెట్టారు. ఇష్టానుసారంగా అటు శ్రీనివాస్ కూడా మా జోలికి రావద్దు, మా వార్తకు రావద్దు, మా గురించి తప్పుడు వాక్యాలు రావద్దు, మా గురించి తప్పుడు కూతలు కూయొద్దు, మా గురించి మీడియా ఛానల్ వాళ్ళు ఏమేమో మాట్లాడుతున్నారో అవన్నీ మాట్లాడితే నేను శపథం చేస్తా, శాపాలు పెడతా అని చెప్పి ఆయన అన్నాడు. ఇదంతా పక్కన పెడితే శ్రీవర్షిని, నువ్వైతే చాలా తెలివిగల అమ్మాయి, నువ్వు ఆల్రెడీ ఇండస్ట్రీలో కొన్ని సాంగ్స్, షార్ట్ ఫిల్మ్స్ అని చేసావు, బీటెక్ చదివావు, ఆల్మోస్ట్ నీకు ఒక మెచ్యూర్డ్ మైండ్ అయితే ఉంటుంది. నువ్వు మాట్లాడే మాటలు తెలుస్తుంది నువ్వు ఎంత మెచ్యూర్డ్ అనేది. నువ్వు అంత మెచ్యూర్డ్గా ఉండి అఘోరి నీకు వశీకరణ అంటే ఏమైనా నమ్మరు, కానీ అఘోరి దగ్గరికి నువ్వు డబ్బుల కోసమే వెళ్ళినట్టుగా డెఫినెట్గా అర్థమైపోతుంది అందరికీ. చాలామంది ఇక్కడ ఎంతసేపు ఏంటంటే ఈ శ్రీనివాస్ని టార్గెట్ చేశారు. ఎందుకంటే శ్రీనివాస్ మంచోడని చెప్పట్లే, శ్రీనివాస్ ఈ ఏంటి మీడియా ముందుకు వచ్చి అది చేస్తా ఇది చేస్తా ఓం క్లీం క్లూం క్లూం ఏదో ఇష్టం వచ్చినట్టు తూతూ మంత్రాలు చదవడము, దాంతో వైరల్ అవ్వడము, జోకర్ అవ్వడము, ఆయన తర్వాత ఎవరు నమ్మకపోవడము, పోలీస్ వాళ్ళతో గొడవలు, ఎవరైనా కనబడితే బూతులు, పెట్రోల్ పోసుకోవడం, ఇదంతా ఆయనంతటా ఆయనే వైరల్ చేసుకొని ఆయన గోతులో ఆయన పడ్డాడు.
కట్ చేస్తే శ్రీవర్షిని మోసం చేశాడు, శ్రీవర్షినికి మాయం మందు పెట్టాడు, శ్రీవర్షినికి పసరు పూశాడు, శ్రీవర్షినికి వశీకరణ చేశాడు అని మళ్ళా ఈ యాంగిల్లో వచ్చింది. మళ్ళీ ఈ యాంగిల్లో చెప్పుకుంటూ వస్తున్నారు, ఈ యాంగిల్లో మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఒకటి చెప్తా, మందు మశానాలు పెట్టిరా అంటే సరే ఈ పాటికి ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నారుగా, ఈ పాటికి ఎప్పుడో తీసేయాలి కదా, తీసేసి ఉంటారు కదా, కౌన్సిలింగ్ ఇస్తున్నారు కదా, మరి ఇంకా చేంజ్ అవ్వకుండా ఉంటుందా? మరి నాకు అర్థం కాదు. ఇదంతా ప్రీ ప్లాన్డా ప్లాన్డా మాత్రం అర్థం కావట్లే. కానీ ఇక్కడ ఏక్ సేక్ ఫ్యామిలీ ఇక్కడ కనిపిస్తుంది మనకు. అసలు మామూలుగా వీళ్ళు వామ్మో, ఆస్కార్కి మించిన అవార్డు గ్రహీతలు వీళ్ళు. అసలు వీళ్ళ యాక్టింగ్కి, వీళ్ళు చేసే నటనకి అసలు మనం ఏ అవార్డులు కూడా సరిపోవేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇందులో నిజంగా ఇక్కడ జనాలను ఎర్రి పుష్పాలు చేస్తున్నారు, నిజంగా జనాలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, మీడియా వాళ్ళని పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కోర్టులు లేవు, పోలీస్ స్టేషన్లో మొన్న కోర్టులు పోలీస్ స్టేషన్ తిరిగారు, అయిపోయింది. మరి ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్లో అన్నీ ఫ్రీగా పెడతారు, ఫ్రీ ఫుడ్ ఉంటుంది, మంచిగా చూసుకుంటారు, అన్నీ చేస్తారు. మరి అందుకోసం అక్కడ ఉండి మరి మంచిగా టైం పాస్ చేస్తుందో అర్థం కావట్లేదు. కానీ ఆమెకు భవిష్యత్తు ఉంది, పోయి ఏదో చేసుకోవాలి కదా. ఈ పైసల కోసం ఈ డ్రామాలు ఏందో, అమ్మో అమ్మో, నిజంగా ఆస్కార్ కంటే మించిన గ్రహీతలు ఈ వర్షన్ అయితే ఈమెకు ఆస్కార్ ఎన్ని ఆస్కార్లు ఇచ్చినా తక్కువే ఈమె నటనకి, ఈమె చేసే చేష్టలకి. ఇప్పటిదాకా అఘోరి అనుకున్నాగా, అఘోరిని వీళ్ళు, అఘోరి ఇప్పుడు కరివేపాకు గడ అయ్యింది తెలుసా మీకు? శ్రీనివాస్ కానీ కరివేపాకులాగా యూజ్ చేసేసారు, సాతో నాకేసారు వీళ్ళు. అసలు మామూలుగా వీళ్ళు మామూలుగా వాడలే. ఇక్కడ వీడే ఎర్రి పుష్పం అయిపోయి ఇప్పుడు జైల్లో కూర్చున్నాడు. ఆఖరికి అఘోరి ఈ శ్రీనివాస్ ఎర్రి పుష్పమైండు. మొత్తానికి వీళ్ళందరూ బాగానే ఉన్నారు. అఘోరిని మామూలుగా వాడలే, వాడకమంటే అట్లా ఇట్లా కాదు, అబ్బో ఇట్లాంటి వాడకాలు నాకు తెలిసి నేను ఏదో చూడలే. ర్యాంప్ ఆడించారు మొత్తం, రప్ప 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 అనుకుంటే ర్యాంప్ ఆడించేసారు. అసలు మామూలుగా శ్రీవర్షిని, అమ్మో నువ్వు నిజంగా సినిమాల్లోకి వస్తే మామూలుగా నీకు ఆస్కార్కి మించిన అవార్డు వస్తుంది. సినిమాలో నువ్వు ట్రై చేసుకోవాల్సింది, అనవసరంగా అక్కడ నుండి టైం వేస్ట్ చేసుకున్నావు. రీహాబిలిటేషన్ సెంటర్లో మంచిగా పూటకు టిఫిన్, ఏంటి లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ వస్తున్నాయి. ఏదంటే నీకు మంచిగా కౌన్సిలింగ్స్ ముచ్చట్లు చెప్తున్నారు, మంచిగా ఉంటున్నావు, టైంపాస్ చేస్తున్నట్టుంది నాకు తెలిసి. వీళ్ళంతా ఇవన్నీ ఆలోచిస్తుంటే నిజంగా నాకు అర్థం కావట్లే. ఇది పెద్ద ప్లాన్, పెద్ద డ్రామా లాగా తెలుస్తుంది. ఇక్కడ అఘోరాలు తప్పు చేయొచ్చు, అఘోరా ఇది చేసిండు, ఓకే మిస్టేక్ ఉంది, కానీ అఘోరాని వాడిరు చూసినావా, మామూలుగా వాడలే, ఓ రేంజ్లో వాడి వాడిని తీసుకుని జైల్లో కూర్చోబెట్టారు. మొత్తానికి ఇప్పుడు ఎర్రి పుష్పమైన అఘోరా పాపం జైలుకే కానీ జీవితం అంకితం అయిపోయింది. సో అది మొత్తానికి ఈ ఫ్యామిలీ డ్రామా, ఈ వర్షిని ఆస్కార్లో యాక్టింగ్, వీళ్ళందరూ యాక్టింగ్ అబ్బో మామూలు కాదు, చించేశారయ్యా, చించి పడేశారు, ఇచ్చి పడేశారనుకో. వీళ్ళతో ఒక సినిమానే చేయొచ్చు. అది జరిగింది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.